విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు.
ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మచ్చలేని మనిషి. ఎవరైనా ఆయన డబ్బులు కొట్టేశాడని అంటున్నారా? ఈ రోజుల్లో ఏ చీఫ్ మినిస్టర్ అయినా డబ్బులు కొట్టని వాడు ఉన్నాడా? లేదనమాట అండి. కానీ ఆయన కెరియరే ఈ అవినీతికి వ్యతిరేకంగా మొట్టమొదటిగానే మొదలు ఆయన ఉద్యోగాన్ని వదిలిపెట్టి, ఆ రోజు ఉద్యోగం రావడం అంటే చాలా కష్టం కూడా.
అందులో సబ్ రిజిస్టర్.
సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో అది చూసారా? అప్పుడు అక్కడి నుంచి మద్రాసు వెళ్ళిపోయి చివరికి రాణించారనమాట. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మచ్చలేని రాజకీయవేత్తల్లో ఎన్టీ రామారావు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, దామోదరం సంజీవయ్య గారు, వీళ్ళ పేరు చెప్పుకోవాలి మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు అంటారనమాట అండి. వీళ్ళందరూ కూడా ఏ మచ్చలేనటువంటి మనుషులు అన్నమాట. సో అది ఎన్టీ రామారావు గారు not only నట సార్వభౌముడు, అది ప్రజలు పెట్టుకున్న పేరు అనమాట అండి. గవర్నమెంట్ ఎటువంటి వాళ్ళకి పద్మ అవార్డులు ఇస్తుంది ఏమండి? దీనికి ఒక కేవలం పద్మశ్రీ అంటే గవర్నమెంట్ ఇచ్చింది మాత్రం పద్మశ్రీయే, ప్రజలు ఇచ్చింది అంటే నట సార్వభౌముడు, the greatest actor of all అని. అంతేకాకుండా రాజకీయాల్లో కూడాను ఎన్టీ రామారావు గారి యొక్క ఘనత ఏమిటంటే గత 30 సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యం వహించినటువంటి కాంగ్రెస్ పార్టీని కొత్తగా పెట్టిన 3 నెలల్లో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ చిత్తుగా ఓడించింది. 30 సంవత్సరాలు కాంగ్రెస్ పాలించింది ఆంధ్రప్రదేశ్ అనమాట అండి, తెలుగు రాష్ట్రాలని ఇందిరమ్మగా ఉండగా ఓడించారు అనమాట అండి. అది యొక్క ఘనత. అంతేకాదు ఆయన ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంతో కూడా ఎదుర్కోవాలని చెప్పేసి ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు విజయవాడలో ఆల్ అపోజిషన్ పార్టీస్ అందరినీ కూడా, లీడర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి యునైటెడ్ ఫ్రంట్ పెట్టారు. ఎవరైనా చేయగలిగారా? పద్మశ్రీలు కానీ భారతరత్న కానీ వచ్చిన కానీ అటువంటి వాళ్ళు ఎవరైనా చేయగలిగారా? చేయలేదు. ఎందుకంటే ఈయన మచ్చలేని మనిషి కాబట్టి, ఈ ఇందిరమ్మ పార్టీని ఓడించారు కాబట్టి 30 సంవత్సరాలు అవిఘ్నంగా పాలించేటువంటి ఇందిరమ్మ టైంలో ఇందిరమ్మ పార్టీని ఓడించేటువంటి ఘనత ఎన్టీ రామారావు గారికి ఉంది. అదే కాకుండా ఇక్కడే కాదు, విదేశాలంతటి కూడా ఈ దేశ భ్రష్టు, ఈ కరప్షన్తో కూడినటువంటి ఈ వంశ పరిపాలనకి వ్యతిరేకంగా ఉద్యమానికి విజయవాడలో ఒక కాన్ఫరెన్స్ పెట్టి ఆపోజిషన్ లీడర్స్ అన్ని రాష్ట్రాల నుంచి కూడా తీసుకొచ్చి యునైటెడ్ ఫ్రంట్ పెట్టారు. అంటే ఆయన యొక్క దృష్టి ఒక్క తెలుగు నాటికే పరిమితం అవలా. ఆయన టీడీపీ పెట్టి ఎలక్షన్లోకి వెళ్లే ముందు తిరుపతి ఒక బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ పెట్టారు. నేను ఇక్కడ జనరల్ మేనేజర్గా ఉన్నాను. మా మంత్రి గారు ఆంధ్రప్రదేశ్లో అనమాట అండి. నా 37 ఏళ్ళ కెరియర్లో ఒక 5 సంవత్సరాలు మాత్రమే ఆంధ్రలో ఉన్నాను. కడవంతా కూడా ఇండియా అండ్ బయటే చేశాను అనమాట అండి. మా మంత్రి గారు వెళ్ళి ఆయన పెట్టిన, ఆయన కాంగ్రెస్ మంత్రి ఢిల్లీ నుంచి, నేను జనరల్ మేనేజర్ ఇక్కడ ఆ 4-5 ఏళ్లలో అనమాట అండి. అది విని నాకు ఏం జరిగిందో చెప్పమన్నాడు అనమాట అండి. వెళ్ళాను, విన్నాను, రిపోర్ట్ చేశాను అనమాట అండి. కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతుందని చెప్పారు.
మీరు అక్కడ తిరుపతి సభకి వెళ్ళారు.
ఎన్టీ రామారావు గారు అడ్రస్ చేసి టీడీపీ లాంచ్ చేసి తిరుపతిలో మీటింగ్ పెట్టినప్పుడు మా మంత్రి గారు నన్ను వెళ్ళి ఏం చెప్తున్నాడో ప్రజల్లో ఎలా ఉందో చూడండి, వాళ్ళకి అంత అంత భయం పుట్టింది అనమాట.
సో అప్పటికి మీరు మీరు జనరల్ మేనేజర్గా ఉన్నారు.
ఇక్కడ జీఎంగా ఉన్నాను, జనరల్
మీరేమో మొత్తం కెరియర్ ఎక్కువ అబ్రాడ్ ఉన్నారు, 5 years ఇక్కడ. రామారావు గారికి మీకు అప్పటికి పరిచయాలు ఉన్నాయా డైరెక్ట్ గా?
అంటే ఇక్కడ జీఎంగా ఉన్నప్పుడే డైరెక్ట్ పరిచయం ఉంది. అంతకుముందు నేను మాకు చుట్టం అని ఇది అని చెప్పేవారు, అంతేగాని అని లేదు. నేను సినిమాలు చూడను. ఈ నా 94 సంవత్సరాల వయసులో 10 సినిమాలు చూస్తుంటా. వాటిని గురించి మాత్రం చదువుతూ ఉంటా. ఏ సినిమా ఎటువంటిది, పాతాళ భైరవం ఎటువంటి అన్ని ఎన్టీ రామారావు వారి గురించి చదువుతూ ఉంటాను.